ఎప్పటికైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ రకంగా మరి శాంతి భద్రతలు ఈ యొక్క మాఫియా చేతిలోకి తీసుకొని తుపాకులతో కాల్స్తూ ఉంటే పోలీస్ అధికారులు గోరక్షకుల మీద, గోసేవకుల మీద కేసులు పెట్టడం, బెదిరించడము మీరు ఎందుకు అడ్డుకుంటున్నారని మరి అనేక రకాలుగా దొంగతనానికి సంబంధించినటువంటి కేసులు ఈరోజు జైళ్ళకు పంపించడము, ఎవరినైతే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టకుండా చట్టాన్ని రక్షించేటువంటి పోలీసులకు సహాయం చేయడం కోసం గోరక్షకులు వస్తే మరి పోలీసులు తమ బాధ్యత వాళ్ళు నెరవేర్చరు.
కొద్దిగా కెమెరా బ్యాక్ తీసుకును, ఇంకా బ్యాక్ రా, బ్యాక్ రా కొద్దిగా.
కానీ గోరక్షకుల మీద బెదిరింపులు, కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు గోరక్షకులు రెండు రకాలుగా, ఒకరు మాఫియాతో, మరొకటి పోలీసులతో పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. నేను ఈ సందర్భంగా పోలీసులను కోరుతా ఉన్నాను, మీకు ఏ మాత్రం చట్టం మీద గౌరవం ఉంటే, ఏ మాత్రం గోహత్య మీద ఏదైతే నిషేధం ఉందో దాన్ని రక్షించాల్సిన బాధ్యత మీకుంటే గోరక్షకులకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. కానీ పోలీసులు కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క స్లాటర్ హౌజులతో కుమ్ముక్కావడము, అక్రమ ట్రాన్స్పోర్ట్ చే గోవులను అక్రమంగా మరి రవాణా చేస్తున్నటువంటి మూటాతో కుమ్ముక్కోవడము అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం. తుపాకులకు తుపాకులే జవాబు కాదు, ఇది పోలీసులు అర్థం చేసుకోవాలి. తుపాకులకు తుపాకులే జవాబు కాదు, పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మీ బాధ్యత నెరవేర్చకుండా, మీరు గోరక్షకులకు సాయం చేయకుండా, అండగా నిలబడకుండా, గోవులను రక్షించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మరి హాస్పిటల్లో సోను అనేటువంటి గోరక్షకుడు ఈరోజు అడ్మిట్ కావడం జరిగింది. త్వరలోనే అతనికి సర్జరీ చేయాల్సి ఉంది. బుల్లెట్ ఇంకా అతని బాడీలో ఉంది. ఇప్పుడు మేము చూసి వచ్చాము. అతను మరి దీని మీద ఈ యొక్క చేస్తున్నటువంటి పోరాటాలు ఏవైతున్నాయో తప్పకుండా మరి భగవంతుడు అతనికి అన్ని రకాలుగా ఆశీస్సులు అందజేసి మంచిగా ప్రాణాలతో బయటికి రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. నేను కూడా అతనితో మాట్లాడాను. అతను ఒక్కటే చెప్తా ఉన్నాడు, అన్నా ఎవరైతే ఫైర్ చేశారో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కడు కూడా తప్పించుకోకూడదు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నాతో అందరి ముందు ఇప్పుడు చెప్పాడు. కాబట్టి నేను ఇప్పటికే మరి డీజీపీతో మాట్లాడాను, డీజీపీకి విషయం చెప్పాను. ఎన్ని ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా వదిలేటువంటి ప్రసక్తి ఉండకూడదు. ఎన్ని టీంలైనా పెట్టి తొందరగా ఆ యొక్క దుర్మార్గులను అరెస్ట్ చేయాలి, వాళ్ళను ఖచ్చితంగా చట్టం ప్రకారం చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
Thank you.